Welcome to SR7TV NEWS. Tirupati చంద్రగిరి ఇతర ముఖ్య ప్రాంతాల్లో అత్యాధునిక టెక్నాలజీ కలిగిన సోలార్ సీసీ కెమెరాలు అమర్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సోమవారం తెలియజేశారు. ఎస్పీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల దృష్ట్యా తిరుపతి నగరంతో పాటు జిల్లాల్లో వివిధ ప్రాంతాల్లో అమర్చేందుకు 10 లక్షల రూపాయలు విలువైన 150 సోలార్ కెమెరాలను కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. సోలార్ కెమెరాలు సౌరశక్తితో పనిచేస్తాయి. ఇవి పర్యావరణానికి అనుకూలంగా ఉండడంతో పాటు చాలా అడ్వాన్స్ ఫీచర్ కలిగిన ఆడియో వీడియో ఉంటుందన్నారు. సోలార్ కెమెరాలు విద్యుత్ అంతరాయం ఉండదన్నారు. సౌరశక్తితో పనిచేస్తాయని, విద్యుత్ లేని ప్రాంతాల్లో కూడా ఈ కెమెరాలు ఏర్పాటు చేసుకునే సౌకర్యం ఉందన్నారు. వైర్లెస్ కనెక్టివిటీతో ఉంటుందని, స్మార్ట్ ఫోన్లో మనం ఎక్కడ ఉన్నా పర్యవేక్షించవచ్చు అని అన్నారు. ఇది మొబైల్ సిమ్ కార్డ్ ఆధారంగా పనిచేస్తోందన్నారు. ప్రధానంగా తిరుమలలో శాంతి భద్రతల దృష్ట్యా 20 సోలార్ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇప్పటికే జిల్లాలోని వివిధ ప్రదేశాల్లో బ్లాక్ స్పాట్ గుర్తించామన్నారు. సోలార్ కెమెరాలు అమర్చడం ద్వారా కొంతవరకు ఆకతాయిల అల్లరి మూకలకు చెక్ పెట్టవచ్చు అన్నారు. ప్రతి హోమ్ స్టేలను సిబ్బంది ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తున్నారు అన్నారు. జిల్లా వ్యాప్తంగా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో శాంతి భద్రతల విభాగం అదనపు SP Ravi Manohar Achari, special branch CI Sadiq Ali, cyber crime CI Vinod Kumar, command control CI Eshwar, RI Ramanareddy పాల్గొన్నారు.